కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ ఇది సామాన్యులకి ఉపయోగపడేది కాదని, ఇది శతకోటేశ్వర్లకి ఉపయోగపడే బడ్జెట్ అని, విదేశీ వాళ్ళకి, కార్పొరేట్ సంస్థలకే ఈ బడ్జెట్ను ఉపయోగించింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి సిపిఎం పార్టీ గట్టిగా చెప్పడం జరుగుతుంది. అదే రకంగా ఈ యొక్క బడ్జెట్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనికి సుమారు 2 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాల్సింది అవసరం ఉంది. కానీ ప్రభుత్వం బడ్జెట్లో 86,000 కోట్ల రూపాయలనే కేటాయించడం జరిగింది. అంటే 86,000 కోట్లు ఎక్కడ, 2 లక్షల బడ్జెట్ ఎక్కడ? కానీ ప్రభుత్వం ఉన్న వారికేమో బడ్జెట్ని కేటాయించింది. పేదరికంలో ఉన్న కూలి పని చేసుకున్న వాళ్ళు, రైతాంగం వారికి, కార్మికులకి, నిరుద్యోగులకి ఎవరికి కూడా ఎటువంటి కూడా ఈ బడ్జెట్లో స్థానం లేకుండా చేసింది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా సున్నాతో పెట్టింది తప్ప తెలంగాణ ప్రభుత్వానికి ఎటువంటి కూడా బడ్జెట్లో ఏమీ లేకుండా చేసింది. అదే కాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి సంబంధించిన ఎంపీలు 8 మంది ఉన్నారు. కానీ ఆ 8 మందిలో కేంద్రం నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. అయినా కూడా తెలంగాణకి బడ్జెట్ తెచ్చుకునే దాంట్లో ఈ మంత్రులు ఇద్దరు కానీ ఈ ఎంపీలు కూడా ఎటువంటిది కూడా అక్కడ ప్రాధాన్యత లేకుండా చెవిటోడు ముందు చెరుకుదినట్టుగా ఈ బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు మామూలుగా కూర్చొని చోద్యం చూసినట్టుగా మన యొక్క తెలంగాణలో ఉన్న బీజేపీ ఎంపీలు ఉన్నారు తప్ప తెలంగాణ రాష్ట్రానికి ఇద్దరు ఎంపీలు ఉండి మరి 8 మంది ఎంపీలు ఉండి కూడా తీసుకురాలేని పరిస్థితిలో ఇవాళ బీజేపీ ఎంపీలు ఉన్నారనేది చూడండి. ఈ బడ్జెట్ పేదల బడ్జెట్ కాదు, ఇది కోటీశ్వరుల బడ్జెట్. దీన్ని ఖచ్చితంగా సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తున్నాం. రానున్న కాలంలో ప్రతి గ్రామ గ్రామాన మేము ప్రజల తరపున పెద్ద ఎత్తున ప్రజలలో తీసుకెళ్లి ఆ ప్రజలకి ఈ విషయాలను కూడా చెప్పి బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చే విధంగా ప్రజలలో తీసుకుపోతాను కూడా సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇవాళ నిరుద్యోగం అనేది చదువుకున్న విద్యార్థులు, చదువుకున్న యువకులు ఇవాళ దేశంలో కొన్ని కోట్ల మంది మరి ఉన్నారు చదువుకున్న వాళ్ళు. కనీసానికి ఉద్యోగాలకి, నిరుద్యోగులకు సంబంధించి ఎక్కడ కూడా బడ్జెట్లో స్థానం లేకుండా చేసింది ఇలా కేంద్ర ప్రభుత్వం. దాంతోపాటు ఇవాళ నిత్యావసర సరుకులు మార్కెట్లు విపరీతంగా పెరిగిపోతుంటే సామాన్యుడు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దాని మీద ఎటువంటి కూడా బడ్జెట్లో మరి కార్మికులు కానీ, ఇతర చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, అదే రకంగా ఒక వ్యవసాయ కార్మికులు కానీ ఎటువంటి కూడా ఈ బడ్జెట్ స్థానం లేకుండా చేసింది కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్. అది ప్రతి ఒక్కరు కూడా ఈ బడ్జెట్ వల్ల నష్టపోవటమే తప్ప ఆ బడ్జెట్ కోటీసులకి, మరి శతకోటీసులకే తప్ప ఈ బడ్జెట్ ఉంది తప్ప సామాన్యుడికి లేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే కాకుండా పార్లమెంట్లో మరి 543 మంది పార్లమెంటు సభ్యులుంటే అందులో 434 మంది శతకోటీశ్వరులు ఉన్నారు. ఈ బడ్జెట్ వాళ్ళకే తప్ప ఇది సామాన్యుడికి కాదని వాళ్ళకి బడ్జెట్ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అదే కాకుండా ఈ బడ్జెట్ని కేంద్రంలో ప్రభుత్వాన్ని కాపాడుకోవటానికే తప్ప మరి బీహార్ రాష్ట్రానికి కానీ, ఆంధ్ర రాష్ట్రానికి కానీ, గుజరాత్ రాష్ట్రానికి కానీ ఆ యొక్క బడ్జెట్లో పార్లమెంట్లో బడ్జెట్ పెట్టింది ఆ మూడు రాష్ట్రాలకే అనుకూలతగా పెట్టిన బడ్జెటే తప్ప ఆ ప్రభుత్వాన్ని కాపాడుకో.